Praise the Lord. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మరి అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రేమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి దేవుడు రాత్రంతా కాపాడి మరి ఈ శ్రేష్టమైన దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు కదండి. అందును బట్టి రెండు చేతులు ఎత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రము నాయన, స్తోత్రం. రాత్రంతా కాపాడి ప్రభువా మంచి నిద్రను దయచేసి ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని ఇదిగో నాకు మాకందరికీ దయచేసినందుకై స్తోత్రము తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి ఉదయమున నీ కృపలో నేను ఉల్లసింతుని, నీ రక్తాభిషేకము కడిగెనే నా అంతరంగమంతయును. ప్రతి ఉదయమున నీ కృపలో నేను ఉల్లసింతుని, నీ రక్తాభిషేకము కడిగెనే నా అంతరంగమంతయును. నా విమోచన గానము నీవే, నా రక్షణ శృంగము నీవే, నా విమోచన గానము నీవే, నా రక్షణ శృంగము నీవే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన, చూడనా ఊరకనే నిలచి నీ పరాక్రమ కార్యమును. యేసయ్యా నీతో సహజీవనము నా ఆశలు తీరి తృప్తి పరచునే. యేసయ్యా నీతో సహజీవనము నా ఆశలు తీర్చి తృప్తి పరచునే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటికి కావలసిన కృపను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు తలపెట్టే ప్రతి కార్యాలు, ప్రతి శుభకార్యాలన్నీ యేసు నామములో సఫలమవునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు ప్రయాణాలు చేసినటువంటి వారికి దేవుడు సుఖమైన క్షేమకరమైన ప్రయాణాలను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి బిడ్డలకు దేవుడు మంచి ఆరోగ్యం దయచేసి సంవత్సరం అంతా కూడా కృపచేత నడిపించినట్లుగా ఇలాంటి మరి శుభకార్యాలు వారి జీవితాలు ఇంకా అనేకం జరుపుకునే మరి కృపను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు జరుగుతున్నటువంటి ప్రార్థన మీటింగ్లను బట్టి, కూటాలను, సెమినార్లను బట్టి, మరి ఎక్కడెక్కడైతే ప్రార్థన కూటాలు జరుగుతున్నాయో వాటన్నిటిని బట్టి దేవుని నామానికి మహిమకరంగా జరుగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. దైవ సేవకుల కుటుంబాలను బట్టి, దేవుడు వారికి ఇచ్చిన పరిచయాలను బట్టి, సంఘాలను బట్టి మరి దేవుడు సేవకులు బలపరిచి మంచి ఆరోగ్యం దయచేసి వాడుకున్నట్లుగా, అలాగే క్రైస్తవ సమాజం అంతటిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశమును, మన రాష్ట్రాలను బట్టి, దేవుడు మనకి ఇచ్చినటువంటి నాయకులను బట్టి దేవుడు వారికి మంచి సమయోచితమైన జ్ఞానమును దయచేయనట్లుగా, మన దేశం నలుదిశల మరి నెమ్మదిని, సమాధానము కలిగి ఉన్నట్లుగా, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే అనారోగ్యం చేత బాధపడుతున్న వారికి దేవుడు మంచి ఆరోగ్యాలు దయచేయునుగాక. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు దయచేయునుగాక. సంతానం లేని వారికి దేవుడు సంతానమును దయచేయునుగాక. వివాహాలు కాక మరి ఎదురు చూస్తున్నటువంటి వారికి మరి దేవుడు మంచి సంబంధాలను మరి ఈ దినమే మంచి సంబంధాలు వచ్చినట్లుగా దేవుడు సహాయం చేయనుగాక. సొంత గృహాలు లేని వారికి దేవుడు సొంత గృహాలు దయచేయునుగాక. మరి అప్పుల సమస్యలతో, నానా విధాల సమస్యలతో మరి ఉన్నటువంటి బిడ్డలకు దేవుడు సంతోషమును, ఆనందము దయచేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే Yesayya Krupa Paricharyalu బట్టి, దినదాసుల కుటుంబాన్ని బట్టి, దేవుడు మాకు ఇచ్చిన మరి సంఘ బిడ్డలను బట్టి, సహకరిస్తున్నటువంటి వారిని బట్టి, అలాగే సోషల్ మీడియా Yesayya Krupa Paricharyalu shine for J shine అనే యూట్యూబ్ ఛానల్ బట్టి మరి దేవుని నామానికి మహిమకరంగా ఛానల్ ఉన్నట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అందరికి వందనాలండి. మరి Daily Bread అంతా దేవుడు మనకిచ్చినటువంటి వాక్యం చదువుకుందామండి. ప్రతి మరి రోజు దేవుని వాక్యాలు మనం వింటా ఉన్నాం. దేవుని వాక్యం చేత మరి మనం బలపరుస్తూ ఉన్నారండి. అందును బట్టి దేవాది దేవునికే మహిమ కలుగును గాక. మరి వాక్యాలు వింటున్నటువంటి మీరు తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మరి ఈ వాక్యాలు ఇంకా అనేకులు వినడానికి మరి ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. వాక్యం చదువుకుందామండి. యోహాను మరి యోహాను రాసినటువంటి సువార్త అండి, 7వ అధ్యాయము 38 చదువుతున్నాం చూడండి. యోహాను 7:38, నాయందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపుల నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. నాయందు విశ్వాసముంచువారు. ఎవరి యందు విశ్వాసం ఉంచుతానండి? దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి ఏం కలుగుతుంది అని అంటే జీవజలములు వారి కడుపుల నుండి పారుతాయంట. జీవజలములు ఏంటి ఆ జీవజలములు అంటే చూడండి, మనము అప్పుడు వింటూ ఉంటాం కదండి, ఇది ఈ నది జీవజలపు నది అండి, అసలు ఎండిపోదండి అని అప్పుడప్పుడు మరి న్యూస్ లో కూడా మనకు చూపిస్తూ ఉంటారు. ఒక దినాన నేను విన్నానండి, ఒక ఊట ఉంది, అది ఉబుకుతూనే ఉంది, అది ఎంత ఎండాకాలం అయినా సరే నీళ్లు ఇంకిపోవంట. ఆ ఊటల నుండి నీళ్లు వస్తూనే ఉంటాయంట, వస్తూనే ఉంటాయంట. ఆ గ్రామస్తులందరూ ఆ నీళ్ళే తాగుతారంట. చూడండి, ఆ ఊట ఎలా ఉంది ఆ గ్రామానికి, ఆ ప్రజలకు అని అంటే దాహమును తీరుస్తా ఉంది, బ్రతికిస్తుంది. ఆ జీవజలాలు బ్రతికిస్తున్నాయి, అది ఎండిపోవట్లేదు. ఎప్పుడు కూడా ఏ సీజన్ అయినా సరే అది నీళ్లు ప్రవహిస్తూనే ఉంటాయంట. మరి ఎక్కడి నుండి వస్తాయి, ఎలా వస్తాయో తెలియదు కానీ మరి నీళ్లు వస్తూనే ఉంటాయంట. చూడండి, మరి కొన్ని నదులు కూడా ఉంటాయి, కొన్ని నదులు ఎండిపోనే ఎండిపోవు. ఎంత ఎండలు కాసినా, ఎంత డిగ్రీల ఉష్ణోగ్రత నమోద ఎండలు కాసినా కూడా కొన్ని నదులు ఎండిపోవు. వాటిని అంటారు ఏమనంటే జీవజలపు నదులు అంటారు, జీవజల నదులు అంటారు. చాలా నదులు ఉన్నప్పటికీ కొన్ని నదులు ఎండిపోకుండా ఎప్పటికీ నీళ్లు ప్రవహిస్తూనే ఉంటాయి, వాటిని జీవనదులు అంటారు. అయితే దేవుని యందు విశ్వాసం ఉంచే వారినట దేవుడు జీవనదులుగా చేస్తాడంట. చూడండి, మరి నది ఎలాగైతే ఎండిపోకుండా, మరి ఎలాగైతే అందరికి దీవెనకరంగా అనేకులకు మరి దాహం తీర్చేటట్టుగా ఎలాగైతే ఉంటుందో, ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని యందు విశ్వాసం ఉంచే వారు కూడా అట్టి రీతిగా ఉంటారంట. హల్లెలూయా! ఎంత గొప్ప భాగ్యం అండి. దేవుడు మనల్ని జీవజలాలు మరి మన కడుపులో నుండి వచ్చేటట్టుగా దేవుడు చేస్తాడంట. ఎప్పుడు చేస్తాడు? ఎప్పుడు మనం అలాగే దీవెనకరంగా ఉంటాం అని అంటే దేవుని యందు విశ్వాసం ఉంచాలి ప్రతి సమయంలో. ఏ పరిస్థితులైనా అన్ని బాగున్నప్పుడే విశ్వాసం ఉంచడం కాదు, కానీ ఏది లేనప్పుడు కూడా క్లిష్ట పరిస్థితుల్లో కూడా దేవుని యందు మనము విశ్వాసం ఉంచాలి. అప్పుడే మనము ఆ జీవ నదుల్లాగా, మరి ఆ జీవన ఎలాగైతే ఆ జీవనది ఎలాగైతే దీవెనకరంగా ఉంటుందో మనం కూడా అనేకులకు అటు రీతిగా మనము ఉంటాము. ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతామో అట్టి దీవెనలు మనం కూడా కలుగుతుంది. ఇటు కృప దేవుడు మనకు అందరికీ దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహాగణుడవు, మహోన్నతుడవు ప్రభువా, నీకు వందనాలు నాయన. ఈరోజు మాకు అనుగ్రహించినటువంటి మీ అమూల్యమైనటువంటి వాక్యంను బట్టి స్తోత్రాలు. నాయందు విశ్వాసం ఉంచిన వారెవరో లేఖనము చెప్పున్నట్లుగా వాని కడుపుల నుండి జీవ జలపు నదులు ప్రవహించును అని అన్నారు నాయన యేసయ్య. తండ్రి, మీరు ఇచ్చిన ఈ శ్రేష్టమైన వాక్యం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి సమయంలో మేము నీ యందు విశ్వాసం ఉంచిన వారై తండ్రి యేసయ్య ప్రభా, మరి జీవ నదిలాగా మేము నాయన ఎప్పుడు కూడా ఎండిపోని జీవ నదులాగా మేము అనేకులకు దీవెనకరంగా ఉండునట్లుగా మరి నాయన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రియులు ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారో వారందరినీ జీవ నదుల ఊటల్లాగా మీరు ఉంచబోతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమును బట్టి ఈ దినమంతా నీ కృప దయచేయమని యేసు నామమున అడిగి పొందుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం అంటే త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈ వాక్యం విన్న మీకును పరిశుద్ధులందరికీ ప్రభు రాకడ వరకు నిత్యము తోడైండి దీవించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.